రాష్ట్రంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఏలూరు కొత్త బస్టాండ్ ఎదురుగా ఉన్న సిఐటియు కార్యాలయంలో డివైఎఫ్ఐ మరియు ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో నిర్మాణ దశలో ఉన్న 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం సంకల్పించిందని, కొంత పెట్టుబడి పెడితే 2-3 సంవత్సరాల్లో పూర్తి చేయగలిగిన అవకాశం ఉన్నప్పటికీ, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవన్న సాకుతో రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, గిరిజన పేద ప్రజలకు విద్య, వైద్యం దూరం చేయటమే కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రైవేటీకరణ విధానమని ప్రభుత్వ వైఖరిని దుయ్యబట్టారు. గత ప్రభుత్వం 2021లో 17 మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలో, అది కూడా ఎక్కువ భాగం వెనుకబడిన ప్రాంతాల్లో పెట్టేందుకు నిర్ణయించిందని, స్థలాలు కొనుగోలు చేసిందని, ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వివిధ రూపాలలో 60% ఖర్చు పెట్టిందని, 2024 నాటికి ఐదు కళాశాలలు పూర్తి అయ్యి నడుస్తున్నాయని, రాష్ట్ర ప్రభుత్వం 40% పెట్టుబడితో మిగిలిన మెడికల్ కళాశాలలన్నీ పూర్తి అయ్యి అందరికీ మెడికల్ విద్య, వైద్యం పెద్ద ఎత్తున అందుతుందని, కానీ కూటమి ప్రభుత్వం స్వార్థ ప్రయోజనాల కోసం వారికి సంబంధించిన బంధువులకు, పెట్టుబడిదారి మిత్రులకు ఈ విద్యాసంస్థలను కారుచౌకగా ప్రైవేటీకరణ చేసి రాష్ట్ర ప్రజల భావితరాల భవిష్యత్తును నాశనం చేసేందుకే పూనుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. మాటలకే పరిమితమవుతున్న రాష్ట్ర ప్రభుత్వ ఎమ్మెల్యే, ఎంపీల జీతాలు మరియు వారి బస్సులకు ఖర్చుపెట్టే రీతిలో ప్రజలకు, భావితరాలకు విద్యా, వైద్యం అందించవలసిన బాధ్యతను మర్చిపోతున్నారని, యువగళం పాదయాత్రలో లక్షల రూపాయలకు సీట్లు అమ్ముతున్నారని ప్రచారం చేసిన నారా లోకేష్ ఇప్పుడు ఏబీసీ ప్రతిపాదికన 20 లక్షల నుండి 50 లక్షల రూపాయలకు మెడికల్ సీట్లు అమ్మే దిశగా ప్రైవేటీకరణ చేయటం దుర్మార్గమని, తక్షణమే పీపీపీ విధానాన్ని ఉపసంహరించి ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన వాగ్దానాలతో 100కు 100% ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను, విద్యాసంస్థలను నడపాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో డివైఎఫ్ఐ మరియు ఎస్ఎఫ్ఐ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కలసొచ్చే ప్రజా ప్రజాతంత్ర సంఘాలను ఐక్యం చేసి పెద్ద ఎత్తున కార్యాచరణ రూపుదిద్దుకుంటామని హెచ్చరించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో జ్ఞాన విజ్ఞాన కేంద్రం నాయకులు PV Narayana, Sudhakar, lawyers union Vijayabhaskar, AIBSP Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, ఏలూరు. ఈ రోజున ఏలూరు జిల్లా సిఐటియు కార్యాలయంలో, ప్రజా సంఘాల కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విద్యార్థి యువజన సంఘాలు, అలాగే ఏఐబిఎస్పి పార్టీ సంబంధించిన నాయకత్వం కూడా హాజరవడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి 17 మెడికల్ కళాశాలను ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం అన్యాక్రాంతంగా ప్రైవేటీకరణ, పీపీపీ, ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్న పేరుతో చేయడం అన్నది చాలా దుర్మార్గకరం. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన విద్యని దూరం చేయడమే, వైద్యాన్ని దూరం చేయడమే. తక్షణమే కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా, విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే రానున్న రోజుల్లో పోరాటాలకు పెద్ద ఎత్తున కార్యాచరణ పూనుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అదే క్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక పక్కన ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటామని చెప్పి సొక్కవలించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మాట్లాడకుండా ఉండటం చాలా దుర్మార్గం. అక్కడ ఉన్నటువంటి ఏ అయితే సెక్షన్లకు సంబంధించినవి కూడా ఇప్పటికే ప్రైవేటీకరణ చేశారని పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉన్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా గతంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఏదైతే పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రత్యేక హోదా ఇస్తానన్నారు, ఇప్పటి వరకు కూడా ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం చాలా దుర్మార్గకరం. మాటలకే పరిమితమైన ప్రభుత్వాలు ఇప్పుడు ప్రజల పక్షాన పెను భారాలుగా మారాయని చెప్పి దేశవ్యాప్తంగా ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి మార్చుకుని ప్రజా వ్యతిరేక విధానాలని అవలంబించే వైఖరిని విడనాడకపోతే తగిన మూల్యం చెల్లిస్తారని ప్రజలే మీకు హెచ్చరిస్తా ఉన్నాం.